Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చింది. చాలా చాలా మంచి Notification వచ్చిందండి. మన ఏపీ వాళ్ళు అదేవిధంగా తెలంగాణలో అప్లై చేసుకునే విధంగా చాలా మంచి Notification వచ్చిందండి. అవుట్సోర్సింగ్ జాబ్స్ అండి. ఇది ముఖ్యంగా చాలా చాలా మంచి Notification చెప్పుకోవచ్చండి. ఇది ఏంటంటే అవుట్సోర్సింగ్ జాబ్స్ అండి. ఆంధ్రప్రదేశ్లోని పాడేరు మరియు విజయనగరం జిల్లాలో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పనిచేయడానికి మూడు వందల నలభై నాలుగు పోస్టులను అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ భర్తీ విధానంలో చేయడానికి Notification జారీ చేశారండి. దీంట్లో పోస్టులు ఏంటంటే junior assistant cum computer operator assistant, office subordinate, attender, technician and system administrator, network administrator, ఇలా చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. అయితే అర్హత ఏంటంటే అర్హతలో ఉన్న మార్కులు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తాను. అవుట్సోర్సింగ్ రిక్రూట్మెంట్ ఏంటంటే చాలా బాగుందండి ఇది. అయితే దీనికి ఎలా అప్లై చేయాలి ప్రతిదీ కూడా వీడియో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే నాది చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే దీనికి ఫీజు వివరాలు చూస్తే ఆన్లైన్ ఆఫ్లైన్ విధానం అంటున్నారండి. దీనికి దీనికి నూట యాభై రూపాయలు అప్లై చేయాలంటండి. ఇది జాబ్కి అప్లై చేయాలంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్కి దీనికి వీళ్ళకి ఏంటంటే ఫీజు అనేది లేదంటున్నారండి. వయసు ఏంటంటే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చండి. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఏంటంటే రాత పరీక్ష మరియు ఇంటర్ ఇంటర్వ్యూ లేకుండా మెరిట్ మార్కులు ఆధారంగా ఎంపిక చేస్తానంటున్నారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒకటే ఉంటుందటండి. ఈ శాలరీ విషయానికి వస్తే శాలరీ అనేది పదిహేను వేల నుంచి యాభై వేల వరకు ఇస్తారటండి. అయితే అలవెన్స్లు ఏమి ఉండవండి. అయితే దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ అర్హత సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందండి. వాళ్ళందరూ క్యాస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అదే మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా సరిపోతుంది. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుందండి. దీనికి ఎలా అప్లై చేయాలంటే దీనికి ఒక వెబ్సైట్ లింక్ అనేది ఇచ్చాడండి. మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకున్న ఫ్రెండ్స్. అదే Notification ఒక పీడిఎఫ్ లింక్ కూడా మీకు కింద పెడతాను. దాన్ని కూడా మీరు అది ఓపెన్ చేసుకుని ఎలా అప్లై చేయాలో ప్రతిదీ కూడా అందులో ఉంటుంది. మీరు ప్రతిదీ కూడా చెక్ చేసుకొని పెట్టండి ఫ్రెండ్స్. ఇంక ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ప్రతి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మీకు మేము వివరిస్తాం ఫ్రెండ్స్. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీరు అప్లై చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి friends. Thank you for watching.